అల్లూరి జిల్లా పెదబయలు మండలం శ్రమదానంతో రహదారి నిర్మించుకుంటున్న పెదకొండ గ్రామస్తులు అధికారులకు, ప్రజాప్రతినిధులకు పలుమార్లు వినతి పత్రం సమర్పించిన ఫలితం శూన్యం.
ఓట్లు అడగడానికే తప్ప తమ బాగోగులు, కనీస మౌలిక సదుపాయాలు కల్పనలో అధికారులు, ప్రజాప్రతినిధులు పూర్తిగా విఫలమయ్యారని అల్లూరి జిల్లా పెదబయలు మండలం రూడకోట పంచాయతీ పెదకొండ గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామానికి రోడ్డు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, స్వతంత్రం వచ్చి నేటికి 78 ఏళ్లు కావస్తున్నప్పటికీ నేటికి రోడ్డు సౌకర్యం లేదని, ఎప్పుడో పూర్వం పనికి ఆహారం పథకం కింద వేసిన రోడ్డు తప్ప సరైన రోడ్డు సౌకర్యం లేదని, రోడ్డు విషయమై పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు సమర్పించినప్పటికీ ఎవరూ కూడా స్పందించడం లేదని, చేసేదేమీ లేక గ్రామస్తులంతా ఏకమై శ్రమదానంతో 5 కిలోమీటర్లు రహదారి పునర్నిర్మించుకోవడం జరుగుతుందని గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ, గ్రామస్తులు ఎవరైనా అనారోగ్యానికి గురైతే డోలీలోనే తరలించే పరిస్థితి ఏర్పడిందని, బయటకు వెళ్లి నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలన్నా రహదారి సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, ఇటీవల కురిసిన వర్షానికి రహదారి అంతా అస్తవ్యస్తంగా తయారైందన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అండి.
ఏ మండలం?
పెదబయలు మండలం.
ఏ పంచాయతీ?
రూడకోట పంచాయతీ. మాది పెదకొండ గ్రామం అండి.
కాదు, మీరు రోడ్డు పని చేసుకుంటున్నారు ఇప్పుడు?
ఆ రోడ్డు పని చేస్తున్నామండి. సుమారుగా 5 కిలోమీటర్ల వరకు పూర్వంలో చేసిన రైస్ కోసం అని చేసిన రూట్ అండి ఇది. అప్పటి నుంచి ఏ అధికారి వచ్చినా, ఎవరు వచ్చినా సరే ఎప్పుడు రూట్ చేసే ప్రభుత్వం చేయలేదు. అందువల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. గర్భిణీ స్త్రీలకు తీసుకెళ్లాలంటే డోలి మూత తప్పనిసరిగా కష్టాలు వస్తున్నాయి. ప్రతి ఏరియాకి సీసీ ర్యాంపులు అవుతున్నాయి.
అవునవును.
మళ్ళీ బాత్రూములు అన్నీ అవుతున్నాయి. శ్మశాన వాటికలో కూడా సీసీ ర్యాంపులు చేస్తున్నారు. మా రూటుకి ప్రభుత్వం కూడా ఎవరు వచ్చి పట్టింపు చేసుకోవట్లేదు, ఎవరు సహకరించట్లేదండి. మేము సొంతంగా స్వయంగా 5 కిలోమీటర్ల రూట్ చేసుకుంటున్నాము. ప్రతి పని నిత్యావసర సరుకులు కూడా తెచ్చుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మళ్ళీ ఏ అధికారి అయినా స్పందిస్తే బాగుంటుందని కలెక్టర్ గారికి కూడా పాడేరుకి వెళ్ళి చాలాసార్లు ఒక 5-10 సార్లు వెళ్ళేసి కంప్లైంట్ చేసాం. అయినా సరే మేము ఇచ్చిన లెటర్లు అన్నేసి పక్కన పడేసి ఉన్నారేమో, ఇంకా ఏ అధికారి కూడా పట్టింపు లేదు. దానివల్ల చాలా మంది మా గ్రామంలో ఏమి తెలియని వ్యక్తులు ఉన్నారండి. ఇలా అంటే అలా నమ్ముతారు, అలా ఓట్లు వేస్తారు, అధికారులు వస్తారు ఊరికి ఓట్లు వేసేటప్పుడే వస్తారు. అధికారి అనేది ఏ స్పందన ఉండదు వాళ్ళకి.
అవును.
దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. మాకు ఎక్కువ ఆరోగ్యం బాగాలేనప్పుడు అయితే ప్రతి ఒక్క మహిళలు కానీ పురుషులు కానీ ప్రతి ఒక్కరు చాలా ఇబ్బంది అండి. డోలి మోత తప్పనిసరి అయిపోతుంది.
అవునవును.
హఠాత్తుగా ఎమర్జెన్సీ అయితే ప్రాణాలు పోయే సమయంలో కూడా కాపాడే వాళ్ళు ఏ అధికారి లేరు.
అవునవును.
మా పిహెచ్సి రూడకోటలో ఉంది, కానీ అక్కడికి వెళ్ళాలన్నా సరే ముందుగా పంచాయతీకి వెళ్ళమంటారు. తర్వాత ముంచంపుట్టు కానీ పాడేరు కానీ ఇంకా సమ్ వేరే కారణాల వల్ల చాలా మంది ఇంకా గతం ముందులో అయితే పాము కాటుకు చనిపోయిన మనుషులు కూడా ఉన్నారండి. ఇంకా దానివల్ల చాలా కష్టపడుతున్నాం మేము.
అవునవును.
స్వయంగా రూట్ చేసుకోవడం అనేది చేస్తున్నామండి. ఏ అధికారి పట్టింపు అనేది లేదు. ఇంకా పై అధికారుల దృష్టికి తీసుకెళ్దామంటే ఏ అధికారి పంచాయతీ నుంచి సర్పంచ్ కానీ ఇంకా విఆర్ఓ కానీ ఎవరు కూడా రావట్లేదండి. ఏ సదుపాయం చేయట్లేదు. దానివల్ల చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాము.
ఇబ్బందులు పడుతుంది.
ఇంకా స్కూల్ అయితే మరి రోజు మాస్టర్ వాళ్ళు వస్తారు వెళ్తారు, కానీ రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
రావడానికి కూడా ఇబ్బంది.
అవును.
రూట్ పరిస్థితి ఏం బాగులేదండి. అది కొంచెం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కార్యకర్త అయినా ముందుకు వెళ్ళేసి ఎవరైనా సరే ముందుగా మా రూట్ కోసం అందుబాటు చేయాలని చెప్తున్నాం.
పెద్దపుట్లో మాస్టర్ బైక్ ఆపేసి 3 కిలోమీటర్లు నడిచి వస్తున్నాడు. అలా
పెదబయలు మండలం.
ఆహా. కాదు, మీకు మరి రోడ్డు గవర్నమెంట్ తరపు నుంచి ఏమైనా నిధులు కేటాయించారా?
లేదు.
మరి మీరు ఎవరికి మరి ఇప్పుడు మేము వీడియో అధికారుల దృష్టికి మేము తీసుకెళ్తాము. ఈ సమస్య ఎవరు తెలియజేయాలనుకుంటున్నారు మీరు?
కలెక్టర్, ఐటీడీపీ కలెక్టర్.
సరే, మీ సమస్యలు చెప్పండి బాబు. ఏటేటి సమస్యలు ఏటు? మీ
గర్భిణీ స్త్రీలకి
ఈ రోడ్డు గత పూర్వంలో ఏ నిధుల మీద వచ్చింది ఇది?
పనికి ఆహార పథకం కింద మణికుమార్ మంత్రి ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ.
మరి ఐటీడీఏ చుట్టూ వెళ్ళారా మీరు?
ఐటీడీకి వెళ్ళాను.
స్పందనకు వెళ్ళారా లేదా?
స్పందనకు మొన్న వెళ్ళాము, 10 సార్లు వెళ్ళాము.
ఆహా. ఏమన్నారు కలెక్టర్? స్పందించారేమన్నా?
కలెక్టర్ ఆ రోజు లేదు, పిఓ గారు ఉండారు.
ఏమన్నారు?
పిఓ గారేమో రోడ్డు గ్రాంట్ అయిందన్నారు. ఆ జై గారేమో పిఓ గారు పిలిచేసి ఒకసారి జై గారికి అడిగారు, రోడ్డు గ్రాంట్ అయింది అన్నారు. లేదు, గ్రాంట్ అవ్వలేదు అన్నారు.
ఆహా.
ఎందుకు అంటే
మీ సర్పంచ్ పట్టించుకున్నారా బాబు ఏమన్నా?
సర్పంచ్ ఏం పట్టించుకోలేదు.
ఏ అధికారిని వచ్చి హామీ ఇచ్చారా మీకు?
ఎవరు హామీ ఇవ్వాలి రోడ్డు?
ఇంతకుముందు ఏమైనా గర్భిణీ స్త్రీలు ఏదైనా ప్రమాదాలు జరిగిందా ఇక్కడ?
గర్భిణీ స్త్రీలకి డెలివరీ మూమెంట్ కూడా డోల్ మోతలతోనే హాస్పిటల్కి తరలించేవారు.
ఆహా.
బాగా జ్వరంతో ఉన్నవారు కూడా మరి డోల్ మోతతో, మొన్న ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్లు కూడా డోల్ మోతతో మరణించారు.
మొన్న అయితే మరి చనిపోవాల్సింది, అంత ఇబ్బందితో నైట్ పూట తీసుకెళ్లడం జరిగేది.
ఆహా. ఆహా. అవునవును. అయితే మీరు రేషన్ ఎక్కడ వెళ్ళి తీసుకుంటున్నారు మరి?
రేషను పెద్దపుట్టు రోడ్డు, కార్ రోడ్డు మీదకి.
ఆహా.
సుమారుగా ఒక
ఎన్ని కిలోమీటర్లు?
3.5 కిలోమీటర్లు.
3.5 కిలోమీటర్లు. మీరు ఏ సంతకు ఎక్కువగా వెళ్తారు మరి?
పెదబయలు సంత.
ఇక్కడ నుంచి ఛార్జ్ ఎంత?
ఛార్జీ 70 రూపాయలు అవుతుంది. ఆహా. పెదపుట్టు నుంచి పెదబయలుకి 50 రూపాయలు.
ఆహా. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నా రోడ్డు జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం కానీ మరి చేస్తారా లేదా, మరి హామీలు మటుకు ఇచ్చారు కానీ.
ఎవరు హామీ ఇచ్చారు?
ప్రభుత్వం వచ్చినప్పుడు తప్పనిసరిగా అవ్వాలి మరి.
సీసీ ర్యాంపులు చుట్టుపట్టు మరి చుట్టూ మీ పంచాయతీ మొత్తం అంతా అయ్యింది, మరి మీ ఊరికి అవ్వలేదా?
లేదు.
చెప్పురా.
సీసీ ర్యాంపులు పక్క ఊర్లన్నీ సీసీ ర్యాంపులు వేసుకున్నారు కానీ మా గ్రామంలో ఏ అధికారి కూడా పట్టింపు లేదు.
ఆహా. సరే.
ఈ పెద్దకొండ.
ఇంతకుముందు ఏమైనా సర్పంచ్ చెప్పాడా, ఇది చేస్తాం, అది చేస్తామని?
చెప్పడం ఇంతవరకే కానీ ఏ నాయకుడు కూడా ముందుకు రావడం లేదు. ఒక సర్పంచ్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఏ నాయకుడు కూడా ముందుకు వచ్చి మీ గ్రామంలో ఉన్న విషయాలన్నీ నేను పరిష్కారం చేస్తానని ఎవరు కూడా ముందుకు రాలేదు.